హాయ్ అండి, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈ వీడియో టైటిల్ చూసి ఎవరైనా గెస్ చేశారా ఈ వీడియో ఏంటి అనేది? యాక్చువల్గా టైటిల్ వచ్చేసి లైఫ్ అప్డేట్ అని పెట్టాను కదా. ఒకవేళ ఎవరైనా గెస్ చేసి ఉంటే వీడియో పోస్ట్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతకీ అప్డేట్ వచ్చేసి మా పాపని స్కూల్లో జాయిన్ చేసామండి. లాస్ట్ ఇయర్ మార్చ్లో పాపకి అక్షరాభ్యాసం జరిగింది. అక్షరాభ్యాసం జరిగాక మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అంగన్వాడీకి అయితే తీసుకెళ్ళాము ఒకరోజు. మా ఆడపడుచు గారు పిల్లలు ఇద్దరు కూడా అదే అంగన్వాడీకి వెళ్తున్నారు. సో అందుకనే కాశీ కూడా వెళ్ళొద్దేమో అని సరదాగా ఒక రోజు అయితే తీసుకువెళ్ళి మంచి చేసాము. మార్నింగ్ వెళ్ళేటప్పుడు బాగానే ఉంది. కాసేపు ఉన్నాక అత్తమ్మ నేను మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఈవినింగ్ ఇలా వెళ్ళేసరికి ఫుల్ మమ్మల్ని చూసి ఒక్కసారి బర్స్ట్ అయిపోయింది. అప్పటి వరకు చాలా బాగా ఆడుకుంది. నేను వెళ్ళి చూసేదాన్ని, అస్సలు ఆడకుండా బాగానే ఆడుకునేది. ఒకసారి మా అత్తమ్మని నన్ను చూసేసరికి చాలా క్రాంక్ అయిపోయింది. ఇంకా అప్పుడు అనుకున్నాము అప్పుడే అంగన్వాడీకి పంపకూడదు, దీనికి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ మంత్స్ వచ్చింది అంతే కదా, నెక్స్ట్ చూద్దాంలే అనుకున్నాం. అలా అంగన్వాడీకి పంపాలన్న థాటే వదిలేసాం. ఇంక ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో అంగన్వాడీలో చూడండి ఎలా చెప్తుందో. యాక్చువల్గా ఆ రోజు రైమ్స్ బుక్స్ కోసమని నేను పాప వెళ్ళాము. అక్కడ కూర్చుని అందరితో బాగా ఆడుతుంది కదా అని పంపించడం స్టార్ట్ చేశాను.
కాశ్వి బాయ్ చెప్పు.
Bye.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
School.
Bye, all the best.
Bye. Always.
ఒక ఫోర్ డేస్ తనతో పాటు నేను కూడా అంగన్వాడీకి వెళ్ళి అక్కడే కూర్చుని ఉండి లంచ్ టైంకి తీసుకొచ్చేసేదాన్ని. సో అలా బాగానే ఉండేది. అలా ఫోర్ డేస్ తర్వాత నెక్స్ట్ మార్నింగ్ డ్రాప్ చేసి ఆఫ్టర్నూన్ తీసుకొచ్చేసే వాళ్ళము. అసలు ఏడవకుండా బాగానే ఉండేది. సో బాగానే వెళ్తుంది కదా, స్కూల్కి స్టార్ట్ చేద్దామని స్కూల్లో అయితే జాయిన్ చేసాము. జూలై ఫస్ట్ వీక్లో అంగన్వాడీకి వెళ్ళేది. జూలై ఎయిటీన్త్కి మాకు దగ్గరలో ఉన్న ఒక స్కూల్లో అయితే జాయిన్ చేసాం. ఇది తను జాయిన్ అయిన ఫస్ట్ డే అన్నమాట. నేను ఇలా రూమ్ బయటే విండో దగ్గర కూర్చుని వెయిట్ చేశాను. వెయిట్ చేసి అలా లెవెన్ థర్టీ ఆ టైంకి లంచ్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ లంచ్ బ్రేక్లో అయితే తీసుకొచ్చేసాను. అసలు ఏడవలేదు కానీ ఫేస్ అంతా డల్గా పెట్టేసి వచ్చేటప్పుడు మట్టి క్రాంక్ అయిపోయింది. అలా కొన్ని రోజులు పోతుల్లోకి చూడండి వచ్చేటప్పుడు చాలా హుషారుగా వచ్చేది. నెక్స్ట్ డే వెళ్తావా అంటే వెళ్తాను అనేది, కానీ నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసరికి మళ్ళీ ఏడవడం అయితే స్టార్ట్ చేసేది. అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే స్కూల్ అయితే బాగానే అలవాటు అయిపోయింది. ఇంటి దగ్గర అమ్మ స్కూల్కి వెళ్ళను, అమ్మ ఈరోజు స్కూల్కి వెళ్ళను అంటానే ఉండేది, కానీ అసలు ఏడ్చేది కాదు. అలా స్కూల్ వరకు వెళ్ళే వరకు బాగానే ఉండేది. స్కూల్కి వెళ్ళంగానే ఒకసారి ఇలా బర్స్ట్ అయిపోయేది. సో అలా ఊరుకోబట్టి నెమ్మదిగా స్కూల్లోకి అయితే తీసుకువెళ్ళేదాన్ని. స్కూల్ లోపలికి వెళ్ళాక రిసెప్షన్ ఏరియా వరకే పేరెంట్స్ని అలో చేస్తారు.
స్కూల్.
అక్కడి వరకు వెళ్ళాక ఆయమ్మ వచ్చేసి ఇలా బ్యాగ్ క్యారేజ్ తీసుకుని పాపని లోపలికి అయితే తీసుకువెళ్ళేవారు. అక్కడి వరకు కొంచెం ఏడ్చేది కానీ నెక్స్ట్ ఇలా లోపలికి వెళ్ళంగానే ఆయమ్మ కన్నా ముందర తనే తన క్లాస్కి వెళ్ళిపోయేది. చాలా బాగా అనిపించేది. ఈవినింగ్ ఒకసారి మమ్మల్ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. అలా నెమ్మది నెమ్మదిగా స్కూల్కి వెళ్ళడం అనేది అలవాటైపోయింది. ఇలా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాక ఒక ఫైవ్ టు సిక్స్ డేస్కి బుక్స్ కూడా ఇచ్చేశారు. నార్మల్గా అయితే పాప జాయిన్ అవ్వని వెంటనే ఇచ్చేస్తా అన్నారు. అంటే పాప జాయిన్ అయ్యేసరికి కొంచెం లేట్గా జాయిన్ చేసాం కదా, సో ఆల్రెడీ బుక్స్ వచ్చేసే ఇచ్చేస్తామన్నారు. కానీ పాప అసలు స్కూల్కి వెళ్ళొద్దా లేదా అని మేము ఒక వన్ వీక్ వరకు టైం అడిగాము. సో బాగానే వెళ్తుంది, ఇంకా రెగ్యులర్గా వెళ్తుంది అనిపించాక బుక్స్ తీసుకున్నాము.
మా
పాపని నర్సరీకి జాయిన్ చేసామండి. నర్సరీకి ఫైవ్ టెక్స్ట్ బుక్స్ అండ్ అలానే ఒక వర్క్ బుక్, ఒక డైరీ ఇచ్చారు. మొత్తం సెవెన్ బుక్స్. కానీ డైలీ ఇంటికి మాత్రం త్రీ బుక్సే పంపిస్తారు. అంటే ఒక టెక్స్ట్ బుక్, ఒక వర్క్ బుక్, డైరీ మాత్రమే పంపిస్తారు. అండ్ అలానే స్లేట్ వర్క్. ఇలా బుక్స్ ఇచ్చిన నెక్స్ట్ డేనే నీట్గా కవర్స్, స్టిక్కర్స్ అంటించేసి మళ్ళీ స్కూల్లో అయితే ఇచ్చేసాము. పాపని రోజు నేను కానీ మా హస్బెండ్ కానీ మా ఫాదర్ కానీ డ్రాప్ చేసి పిక్ చేసుకునే వాళ్ళము. మా చెల్లి అదే స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతుంది. సో తనతో పాటు నేను కూడా బస్ మీదే వెళ్తానే సరదాగా టూ డేస్ బస్ మీద కూడా వెళ్ళింది.
కాశ్వి, ఎక్కడికి వెళ్తున్నావా?
స్కూల్కి.
ఒబ్బిడిగా ఉంటావా?
ఆ.
అన్నీ బాగా చదువుకుంటావా?
ఆ.
బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.
సో చూస్తున్నారు కదా, ఫస్ట్ స్కూల్కి వెళ్ళిన స్టార్టింగ్లో ఏడ్చినా నెక్స్ట్ ఇలా చక్కగా వెళ్ళిపోయేది. తన సరదా కోసం ఒక టూ డేస్ బస్ ఎక్కించి ఈవినింగ్ మేమైతే తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి ఒక సాటర్డే ఇలా అందరినీ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని రమ్మన్నారు. ఆ రోజు చూడండి తన ఫేస్ ఎంత డల్గా ఉందో. తనకి ఫీవర్, రోజు హెల్త్ బాగాలేదు కదా మానే అని ఎంత చెప్పినా వినిపించుకోలేదు. అప్పటికప్పుడు రెడీ అయిపోయింది. సో అలా స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు తనకి ఫస్ట్ యూనిఫామ్ అయితే ఇచ్చారు. ఆ రోజు యూనిఫామ్ వేసుకుని వెళ్ళాక వాళ్ళ మిస్ తనకి ఐడి కార్డ్ కూడా వేశారు. సో అవన్నీ చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇప్పుడు ఇప్పుడైతే తనకి డైలీ వేర్ యూనిఫామ్ కూడా ఇచ్చేసారు. షూ వేసుకుని యూనిఫామ్ వేసుకుని చకచక రెడీ అయిపోతుంది. భలే అనిపిస్తుంది చూస్తుంటే. ఇది వచ్చేసి తన ఫస్ట్ సాటర్డే లుక్ అన్నమాట. సరదా. ఇది వచ్చేసి తన క్లాస్మేట్స్తో ఫస్ట్ గ్రూప్ పిక్, చాలా మెమొరబుల్ కదా. సో అందుకని ఇలా యూట్యూబ్లో అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు చెప్పాను కదా రెడ్ కలర్ డ్రెస్ వేసుకురమ్మన్నారని, అలా వాళ్ళ క్లాస్మేట్స్ అందరినీ కలిపి ఇలా గ్రూప్ పిక్ అయితే తీశారు. సో అదండి, పాప స్కూల్కి వెళ్ళడం అయితే స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు లైఫ్ ఎలా ఉండేదంటే ఇంట్లో ఉన్నంతసేపు ఆడుకునేది, లేదంటే మా డాడీ ఎక్కడికి వెళ్ళినా మా హస్బెండ్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో పాటు వెళ్తూ సరదాగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేది. ఇక నుంచి అయితే అలా ఉండదు, తన స్కూల్కి వెళ్ళిపోతుంది. సో ఇదండి update. Hope you guys like this video. Bye bye.